Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే, రీసెంట్గా మా తమ్ముడికి మ్యారేజ్ ఫిక్స్ అయిందండి. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఈరోజు మన వీడియోలో ఎంగేజ్మెంట్ని చూసేద్దురు కానీ. అయితే మేము ముందు రోజు ఈవినింగ్కే పిన్ని వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయామండి అందరము. నెక్స్ట్ డే బయలుదేరాల్సి ఉంటుంది కదా, అంటే నిశ్చితార్థం అనేది అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేసుకుంటాం కాబట్టి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఎర్లీగానే రెడీ అయిపోయాము మార్నింగ్. అంటే ఇంకా చీకటిగానే ఉంది. అంటే ఇక్కడ మేము వెళ్ళాల్సింది ఏంటి అని అంటే భరంపురం అండి, ఒరిస్సా. సో ఇక్కడ విలేజ్ వచ్చేసి మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోని విలేజ్ అండి, నర్సన్నపేట దగ్గర. సో మేమైతే తొందరగా స్టార్ట్ అయ్యాము. బయలుదేరే ముందు మనకి నిండుకుండని పెట్టుకుని దాన్ని దాటుకుని వెళ్తే మంచిది కదండి, అలా పెట్టేసుకుని ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. అయితే ముందు రోజు నైటు చాలా పెద్ద వర్షం పడిందండి. అసలు కొంచెం టెన్షన్ అయితే ఉంది, ఎందుకంటే నెక్స్ట్ డే మన ఇంట్లో ఫంక్షన్ ఉంటుంది. సో దాని గురించి అయితే కొంచెం టెన్షన్ ఉంది. ఈ రోజు వరకు అయితే ఓకే వర్షం పడినా. అయితే ఇక్కడ రెండు మినీ బస్సులు అయితే బుక్ చేశారండి మనం ఇక్కడ నుంచి వెళ్ళటానికి. ఆల్రెడీ ఒకటి ఫిల్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ అనమాట. ఇందులో మేమందరం కలిసి వెళ్తున్నాము. పిన్ని, ఇంకా చిన్న పిన్ని వాళ్ళు, అమ్మ, అన్నయ్య, ఇలాగ వాళ్ళందరూ అనమాట. అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న, మేము అందరం కలిసి అనమాట ఈ బస్సులో సెట్ అయ్యాము. ఇక్కడ చిన్నాన్న వచ్చి కొబ్బరికాయలు తీసుకొచ్చారు. అంటే మనం బయలుదేరే ముందు బస్సులకి ముందు దిష్టి తీసి కొడతారు కదా, అలా కొట్టడం కోసం అనమాట. అయితే అందరం ఎక్కేసి ఇంకా సీట్లలో అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ కూర్చుంటా అక్కడ కూర్చుంటా అని చెప్పేసి. ఇక ఇగోండి మన పెళ్ళి కొడుకు కూడా వచ్చేసాడు బస్సు లోపలికి. సో మేమైతే చాలా రోజుల తర్వాత, అంటే చాలా రోజులు అని కూడా కాదు, సంవత్సరాల తర్వాత ఇలాగ అందరము ఒకే వెహికల్లో కూర్చొని ట్రావెల్ చేయడం అండి. చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. మేము తిరుపతి అలా టూర్ వెళ్ళేటప్పుడు ఇలా బస్సులో కూర్చొని అందరం కలిసి జర్నీ చేసాము. ఇది ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. అయితే ఇక్కడ మనం ఏ పని చేసినా, ఏ పూజ చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా మనకి గ్రామ దేవతకి అయితే దండం పెట్టుకుంటారు కదండి. ఇలా అలాగనే ఇక్కడ బస్సు అది ఆపించేసి మనకి గ్రామ దేవత గుడిలో కొబ్బరికాయ కొట్టడానికి అయితే చిన్నాన్న ఇంకా తమ్ముడు అయితే వెళ్ళారు. అంటే అందరము మళ్ళీ దిగి మళ్ళీ అందరూ ఎక్కడానికి టైం తీసుకుంటుంది కదండి, అందుకని చెప్పి వాళ్ళే వెళ్ళి కొబ్బరికాయను కొట్టేసి దండం పెట్టుకొని వచ్చారనమాట. జర్నీ అది చక్కగా అయిపోయి ఆ కార్యక్రమం కూడా చక్కగా అయిపోవాలని చెప్పి దండం పెట్టేసుకొని వచ్చారు.
అయితే ఇక్కడ బస్సులో సిట్టింగ్ అందరూ ఫిక్స్ అయిపోయామన్నమాట. అది ఒక ట్వంటీ ఇలా సీటర్ బస్సు, అందరం ఫిక్స్ అయిపోయాము. ఇంకా మాలో ఒక ఇద్దరైతే మిస్ అయ్యారండి. మా హస్బెండ్ ఇంకా మా బ్రదర్ ఒకడు ఉన్నాడు, వాడు మిస్ అయ్యారనమాట. ఇలా జర్నీలో మా హస్బెండ్ వచ్చి అక్కడ యాడ్ అయ్యారు, ఫంక్షన్ దగ్గరికి వచ్చారు. కాకపోతే బస్సులో కొంచెం అందరికీ ఎర్లీ మార్నింగ్ జర్నీ, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారండి. బట్ అందరం ఓకే, బాగానే వెళ్ళిపోయాము. మేము రీచ్ అయ్యేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ ఇలా అయిందండి. అయితే మనం దిగేసరికినే వాళ్ళు అమ్మాయి వాళ్ళు వచ్చి welcome చేయాలి, అంటే మా అబ్బాయికి బొట్టు పెట్టి అది welcome చేయాలి. కాకపోతే మనం వెళ్ళేసరికి వాళ్ళు ఇంకా రాలేదనమాట. అంటే మనమే ముందుగానే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మేము అందరం ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్కి వెళ్ళిపోయామండి. అబ్బాయికి ఇచ్చిన రూమ్కి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే అవి స్టార్ట్ చేశారు ఇంకా అబ్బాయికి welcome చేయటం కోసం. ఇంకా బొట్టు పెట్టేసి హారతి ఇచ్చేసి ఇంకా దిష్టి అది తీస్తారు కదా, అలా తీస్తున్నారనమాట. ఇంకా అక్కడ హారతి అది కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇంకా ఫంక్షన్ హాల్లోకి అయితే తీసుకొని వెళ్తారు. ఇక్కడ హారతి ఇస్తున్న వాళ్ళందరూ ఆ అబ్బాయికి అత్తలు అవుతారంట. అయితే మేమందరం కూడా బ్యాక్ సైడ్ చూసారా, మొత్తం స్టెప్స్ మీద బాగా సెట్ అయిపోయారు అందరు లేడీస్ కూడాను. పై ఫ్లోర్ నుంచి ఇలా కింద ఫ్లోర్లో ఫంక్షన్ హాల్ అండి. ఇక్కడ వచ్చేసి అమ్మాయి వాళ్ళ సిస్టర్స్ అబ్బాయికి అదే పెళ్లి కొడుక్కి కరెన్సీ దండ అయితే వేశారండి. అంటే కంగారు పడకండి, అది ఫేక్, ఏదో సరదాగా అలా చేశారు పిల్లలు. ఇదన్నమాట. ఇక్కడ అమ్మాయిని కూర్చోబెట్టి పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారండి. ముందు అమ్మాయితో గణపతి పూజ ఇంకా గౌరీ పూజ అన్నీ చేయించారనమాట. ఇక్కడ అమ్మాయి పక్కన రైట్ సైడు బ్లూ శారీలో కూర్చున్న ఆవిడ అమ్మాయి వాళ్ళ మదరు. తర్వాత ఇటువైపు కూర్చున్న ఆవిడ పిన్ని అనమాట, మా పిన్ని, అమ్మాయికి అత్తగారు. ఇంకా వాళ్ళు కూర్చొని పూజ అంతా కంప్లీట్ చేస్తున్నారు. అయితే మేము ముందుగానే పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు ఇంట్లో నా అందరు పె పెద్ద మనుషులు ఉంటారు కదండి, పెళ్లి పెద్దలు, వాళ్ళ దగ్గర తాంబూలాలు అయితే మార్చుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పంతులు గారు వచ్చారు కదా, పంతులు గారి సమక్షంలో ఇంకా చాలామంది చుట్టాలు బంధువులు సమక్షంలో మళ్ళీ ఇంకొకసారి తాంబూలాలు అయితే మార్చుకుంటున్నారండి.
ఏంటి అంటే ఇలా మా మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోవటం మాకు ఇష్టము అని చెప్పేసి, అలా మా అబ్బాయిని మీ అమ్మాయికి చేసుకోవటం ఇష్టమా అని చెప్పిస్తారు పంతులు గారు. అలా చెప్పించి ఇంకా తాంబూలాలు అయితే మార్చేసుకుంటారండి. అయితే పంతులు గారు కూడా చాలా బాగా చేశారండి. పూజ కానీ ఇవేవైనా ఫార్మాలిటీస్ కానీ కరెక్ట్గా చేశారు. చాలా బాగా జరిపించారనమాట కార్యక్రమం అయితే. ఇంకా అందరి ముందు అయితే తాంబూలాలు మార్చేసుకొని ఇంకా స సభాముఖంగా అందరికీ తెలియపరిచినట్టు అనమాట ఇది. ఇక్కడ ఏంటి అని అంటే అమ్మాయికి మేము శారీ అవి పట్టుకెళ్ళాం కదండి నిశ్చితార్థం కోసం. ఆ చీర ఇంకా గాజులు పువ్వులు అవన్నీ చెప్పి ఇస్తున్నారనమాట. బొట్టు పెట్టి అమ్మాయికి ఇస్తున్నారు. ఇవేమో అమ్మాయి చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా రింగులు మార్చుకోవడం కానీ మిగతా కార్యక్రమం ఏదైనా ఉంటే అవన్నీ చేస్తారు కదా. అలాగా అమ్మాయికైతే బొట్టు పెట్టేసి అవి ఇచ్చేసారండి. తర్వాత అబ్బాయిని పైకి తీసుకురమ్మన్నారు. ఇక్కడ ఏదో సిస్టర్స్ అందరూ కొంచెం చిన్న ఫన్ చేశారనమాట. కట్నం ఇస్తేనే పైకి పంపిస్తాము అది ఇది అని చెప్పి అలా పైకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా అల్లుడికి బొట్టు పెట్టేసి ఇంకా నిశ్చితార్థానికి తీసుకున్న బట్టలు అవి ఉంటాయి కదండి, అవైతే అబ్బాయికి ఇచ్చేశారు. మా ఫ్యామిలీలో చాలా ఇయర్స్ తర్వాత జరుగుతున్న అబ్బాయి పెళ్ళి అనమాట. టెన్ ఇయర్స్ బ్యాక్ అన్నయ్య పెళ్ళయింది, తర్వాత ఇప్పుడు తమ్ముడిదనమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే లోపల మేమైతే ప్రధానం చేద్దాం అనుకుంటున్నాం అండి. అంటే ప్రధానం అంటారా ప్రధానం అంటారా నాకు ఐడియా లేదు కానీ కరెక్ట్గా ప్రధానం అని మేము అంటాము. సో దానికోసమని స్వీట్స్ అన్నీ రెడీ చేస్తున్నాము. మామూలుగా మేమైతే పెళ్ళిలోనే చేస్తామండి దీన్ని. కాళ్ళగొళ్ళ సంబరం అయిపోయిన తర్వాత పీను మీద ప్రధానం చేస్తాము. కానీ ఇక్కడ ఏంటంటే ఇలా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చేస్తున్నారు, అందరికీ చెప్పుకున్నారు, కొంచెం బాగా గ్రాండ్గా చేస్తున్నారు కాబట్టి మేము కూడా ప్రధానం ఇక్కడే చేసేద్దామని చెప్పేసి అయితే మేము అన్నీ అరేంజ్ చేసుకొని వచ్చామన్నమాట.
సో ఈ ప్ర ప్రధానం స్వీట్స్ అన్నీ సర్దుతున్నాము. ఇవైతే అక్కడ పిన్ని వాళ్ళు స్వీట్ షాప్కి ఆర్డర్ చే ఆర్డర్ ఇచ్చేసారండి. ఇవేంటంటే కొంచెం పెద్ద సైజులో చేస్తారు కదండి. ఇలా పెళ్ళి సారె కానీ ప్రధానం సారె కానీ ఇవన్నీ మనకి సపరేట్ సైజుల్లో ఉంటాయి. సో వాళ్ళకే ఆర్డర్ ఇచ్చేస్తే వాళ్ళే చక్కగా అన్నీ రెడీ చేసి బాక్స్ ప్యాకింగ్లో ఇంటికి పంపించేశారు. మేమైతే ఇక్కడ ఇత్తడి పళ్ళాలని అన్నీ తీసుకొని వచ్చాము. మేమే తీసుకొని వచ్చి వాటిల్లో సపరేట్ సపరేట్ చేసి నీట్గా అరేంజ్ చేస్తున్నామండి. అయితే ఇక్కడ మైసూర్ పాకు, ఇంకా కాజా, లాడు, ఇంకా గోధుమ గొట్టాలంటారు కదండి అవి, ఇంకా అటుకుళ్ళు, బెల్లం, నెక్స్ట్ వచ్చి అరటిపళ్ళు గెల, కొబ్బరికాయలు, పసుపు కొమ్ములు, ఇంకా పసుపు, కుంకుమ. నెక్స్ట్ ఏంటంటే మనకి అన్నిటికంటే ఇంపార్టెంట్ మా సైడు ఏదైనా శుభకార్యం జరిగినా ఖచ్చితంగా ఇవి ఉంటాయండి. అవి ఏంటి అని అంటే పంచదార చిలకలండి. అక్కడ పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవన్నమాట. అవి శుభం అంటారు. మనకి లాడు ఎలా అయితే శుభం అంటామో ఇది కూడా అలానే అండి. మనకి శ్రీకాకుళం సైడు ఏ శుభకార్యమైనా ఇదైతే ఖచ్చితంగా ఉండాల్సిందే. మనకి ప్రధానం కానీ, సారి ఇవ్వటం కానీ, బారసాల కానీ, సీమంతం కానీ ఇలాంటి ఏ కార్యక్రమాలకైనా ఇదైతే ఉంటుందన్నమాట. సరే, ఇక్కడ మేము ప్లేట్లు అన్నీ తీసుకొని అయితే కిందకి స్టార్ట్ అయ్యామన్నమాట. అయితే ఇప్పుడు ఈరోజు మన వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకనంటే ఇంకా చాలా ఉంది. సో అదంతా యాడ్ చేస్తే మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీరందరూ చూసి చక్కగా ఎంజాయ్ చేసి వాళ్ళిద్దరిని బ్లెస్ చేస్తారని మరీ మరీ కోరుతున్నానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.